ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు ఐఎఫ్ఎంఎస్ సంబంధించి అప్డేటు. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల విడుదల చేసినటువంటి డిఏ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎరియర్స్ బకాయిలు విడతల వారిగా దాదాపుగా ఇరవై ఎనిమిది విడతల వారిగా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అదే ఆప్షన్ మనకి ఇక్కడ ఐఎఫ్ఎంఎస్లో ఎనేబుల్ చేశారు. ఇక్కడ మీరు డీడీఓలు చేసుకునే ముందు, బిల్ చేసుకునే ముందు ఇక్కడ పిఆర్సీ వచ్చేసి రెండు వేల ఇరవై పిఆర్సీ నడుస్తూ ఉంది. బిల్ టైప్ ఇక్కడ జీపీఎఫ్ వాళ్ళక, సిపిఎస్ వాళ్ళక. జీపీఎఫ్ వాళ్ళకైతేనో డైరెక్ట్ వాళ్ళ జీపీఎఫ్ అకౌంట్లో పడిపోతాయి. సిపిఎస్ వాళ్ళకైతే నేరుగా బ్యాంక్ ఖాతాలో పడిపోతాయి. ఇక్కడ select D A description, select bill I D. ఇక్కడ ఏ బిల్ ఐడి అనేది కూడా మనం ఇక్కడ అన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ ఇక్కడ డిఏ డిస్క్రిప్షన్ అంటే twenty six point three nine to thirty point zero three ఈ ఈ ఇది సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఇరవై ఎనిమిది విడతలకు సంబంధించి ఇంతకుముందు కూడా ఒకటి ఇచ్చిండు, అది ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు, ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది, అది పదిహేడు విడతలు అనుకుంటా. సో అదొకటి ఉంది, ఇది ఒకటి ఉంది, రెండు బిల్స్ ఉన్నాయి. ఈ రెండు సంబంధించి మనకు ఐఎఫ్ఎంఎస్లో ఆప్షన్ అయితే ఎనేబుల్ అయింది. వెంటనే డీడీఓలు ఎప్పటికప్పుడు బిల్ చేసుకోండి. చేసుకుంటే ఎంత వీలైతే అంత త్వరగా అవి ఎరియర్స్ క్రియేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మనకి ఈరోజు సమాచారం. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.